హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఇది హంపి, ఇది మా సెకండ్ డే ట్రిప్ అండి. సో సెకండ్ డే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యేసి ఇది ఒక హిల్ లాంటిది ఉందండి. పైనకి వెళ్ళి అక్కడ దేవుణ్ణి చూసేసి వచ్చి vitala temple ప్లస్ రథం ఉంటుంది కదా 50 రూపీస్ నోట్ మీద, సో అది చూసేసి వెళ్ళిపోదామనేసి వచ్చామండి. సో ఇక్కడ మేము కొండ ఎక్కేటప్పుడు అవి ఉంటాయి కదా, మేము మా సైడ్ బండారు బసవన్న అంటాము, అవి చాలా చాలా పెద్ద లావు లావు ఉన్నాయండి కొండల మీద. సో అదే చూపిస్తున్నాను. సో ఇక్కడ మేము పైకి ఎక్కేటప్పుడు పక్కన చాలా అంటే చాలా టెంపుల్స్ వస్తాయండి. ఆల్మోస్ట్ ఆల్ ఒక 10 వరకు వస్తాయి. కొన్ని అయితే half of the temples demolish అయిపోయి క్లోజ్ చేసేయడము అలా ఉన్నాయి. ఏవో కొన్ని వాటిలో మాత్రమే ఇంకా గాడ్ ఉండి పూజలు అంతా జరుగుతున్నాయి. ఇది కృష్ణుడి టెంపుల్. కృష్ణుడు వచ్చి మనకి విష్ణువు పడుకొని ఉంటారు కదా, అలా ఉంటారు. సో దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకొని లేదు, స్వామి వాళ్ళు పూజ చేస్తున్నారు. సో ఇది వచ్చి పైనుంచి వ్యూ అండి. సో దాని తర్వాత మళ్ళీ నడుచుకుంటూ వస్తే ఇలా కొంచెం హాఫ్ ధ్వంసం అయిపోయి హాఫ్ మాత్రమే ఉండేటివి దగ్గర దగ్గర 10 to 12 ఉన్నాయండి. సో మేము నడుచుకొని vitala temple దగ్గరికి వెళ్తున్నాము. యాక్చువల్గా ప్రీవియస్ డే ఆల్రెడీ ఇక్కడికి ఒక టెంపుల్ దగ్గరికి వచ్చినాము. మళ్ళీ ముందుకెళ్తే vitala temple వస్తుందని మాకు ఐడియా లేదు. సో తర్వాత రోజు మేము కనుక్కొని వచ్చామండి. ఇక్కడ ఏమంటే మనకి 1000 1500 అలా తీసుకునేసి ఆటో వాళ్ళు రోజుకు ఒక 1500 2000 తీసుకొని అన్ని ప్లేసెస్ చూపిస్తున్నారు. మనం కొంచెం తెలిసి ఐడియా ఉండి అక్కడైతే ప్రతి ఒక్క చోట ఇది పెట్టారండి ఇండికేషన్స్, ఈ టెంపుల్కి ఇలా వెళ్ళండి, అంత డైరెక్షన్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. సో మనం నడవగలము, కొంచెం హిల్స్ స్టోన్స్ అవంతా కొంచెం ఎక్కి వెళ్ళగలము అనుకుంటే మనం నడిచి వెళ్తేనే వన్ డేలో అయిపోతుంది. సో ఒక్క రోజులో అంతా చూసేయచ్చు హంపి చుట్టుపక్కల టెంపుల్స్ అవంతా. మనం నడిచి బాగా వెళ్తే ఊరికైనా 1500 2000 ఆటో వాళ్ళకి ఇవ్వడం కంటే ఇక్కడ వచ్చి Sita devi నడిచిన స్థలం అని చెప్పారండి. ఇది వచ్చి సుగ్రీవుడు వాళ్ళు ఫైటింగ్ చేసుకున్నారు కదా, అది గుహ అని చెప్పారు వాళ్ళు మాకి. అక్కడ గుహ మీద కూడా రాశారు సుగ్రీవుడి గుహ అనేసి. దీని ఇక్కడ ఒక రివర్ వస్తుందండి, తుంగభద్ర నది. సో దాన్ని దాటుకుని అవతలకి వెళ్తే ఆంజనేయ స్వామి పుట్టింది అవంతా ఉన్నాయంట. సో మేము మళ్ళీ బోట్కి వాళ్ళు 1000 1500 వరకు అడిగారు. సో మేము అటు సైడ్కి ఏం వెళ్ళలేదు. ఇదంతా రివర్ అండి. రివర్ అయితే చాలా ఫోర్స్డ్గా ఫ్లో అవుతానింది. సో రివర్కి సైడ్లోనే ఒకటి టెంపుల్ కూడా ఉందండి. అది టెంపుల్ హాల్, ఇది మామూలుగా రాజులు యూజ్ చేస్తారు కదా అలాంటి హాల్ టైప్ అనుకుంటా. అక్కడ ఇది క్రొకడైల్స్ ఉన్నాయని ఇండికేషన్ బోర్డు పెట్టారు, అందుకని మేము అక్కడికి వెళ్ళలేదు ఆ హాల్ దగ్గరికి. సో అలానే నడుచుకుంటూ వెళ్తే ఇలాంటి చిన్న చిన్న స్తంభాలతో పెట్టిన రాజుల అసెంబ్లీస్ ప్లస్ గుడులు చాలా ఉన్నాయి. చాలా వరకు హాఫ్ హాఫే ఉన్నాయి, హాఫ్ హాఫ్ డెమాలిష్ అయిపోయినాయి, అంతా విరిగిపోయి ఉన్నాయి.
సో ఇలా వెళ్తుంటే మేము చాలా రాతి కట్టడాలు వచ్చాయండి. ఆర్కిటెక్చర్ అయితే చాలా బాగుంది. ఇది vitala temple స్టార్టింగ్ ఇది గోపురం అంటారు కదా, అది సగం మాత్రమే ఉంది, సగం విరిగిపోయింది. మనకి ఇక్కడ 40 రూపీస్ తీసుకుంటారండి టికెట్కి. యాక్చువల్గా మేము ఇంతకు ముందు రోజు లోటస్ మహల్, క్వీన్స్ బాత్ అని 2 ప్లేసెస్ చూసాము. అక్కడ 40 రూపీస్ తీసుకున్నారు. సో అదే టికెట్ ఉంటే మనం ఇక్కడ కూడా చూసుకోవచ్చు, కాకపోతే ఒకే రోజులోనే విజిట్ అవ్వాలి. సో అది వచ్చి ఆ టికెట్ ఒక రోజుకే వ్యాలిడ్. మాకు తెలియకుండా ఆ రోజు ముందు రోజు ఈవినింగ్ తీసుకున్నాము, 6 వరకే వ్యాలిడ్ అది టికెట్. ఆ రోజు ఒక్క ప్లేస్ మాత్రమే చూసి మళ్ళీ తర్వాత ఇంకో టికెట్ తీసుకొని ఇంకో ప్లేస్ చూసాము. ఇదంతా విఠల బజార్ అంటారండి. ఇదంతా ముందు కాలంలో ఇక్కడంతా కూరగాయలు వాళ్ళేమో పండిస్తారు కదా, అవంతా పెట్టుకొని అమ్మేవారంట. చాలా అంటే చాలా పెద్దగా ఉంది, ఫుల్ రౌండ్ అంతా ఉంది ఇది బజార్ లాంటిది. కొన్ని అయితే పైన కప్పులు ఊడిపోయినాయి, కొన్ని స్తంభాలు మాత్రం అట్లనే ఉన్నాయి. చాలా చాలా ఇయర్స్ది కదండి. సో ఇలా ఉంటుంది టికెట్స్.